అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం. నెల నవంబర్ నెల, తేదీ ముప్పయో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం, తిథి చతుర్దశి, నక్షత్రం విశాఖ, కరుణం శుగని, శుక్లపక్షం, యోగం అతికండ, రోగ రోజు శనివారం, జన్మరాశి వృశ్చిక రాశి. అభిజిత్ కాలం వచ్చేసి ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. మరలా ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల నుండి రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. నవంబర్ నెల ముప్పై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శనివారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మా వీడియోలోకి వెళ్దామండి. ఇక సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి మక నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, పూర్వ పాల్గొని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, ఉత్తర పాల్గొని నక్షత్రం ఒకటో పాదములు ఉంటాయి. సింహరాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారికి శనివారం నాడు మీకు మీరే మరింత ఆశావాద దృక్పథానికి మోటివేట్ చేసుకోండి. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. కానీ అదే సమయంలో మీరు విష వ్యతిరేక భావోద్వేగం, అసహ్యత, ఈర్ష్య, పగ, ద్వేషం వంటి వాటిని విసర్జించడానికి సిద్ధపరచాలి. అన్ని ఒప్పందాలు, ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా నిర్ణయించడం అవసరం. మీ సరదా స్వభావం మీ చుట్టూరున్న చోటంతా కూడా నవ్వులతో ప్రకాశింపచేస్తుంది. మీరు ఉత్తమమైన ప్రవర్తన చూపాలి, ఎందుకంటే మీ లవర్ అంతుపట్టని మూడ్లో ఉంటారు. ఈరోజు మీరు సమయాన్ని మొత్తం అనవసరంగా ముఖ్యం కాని పనుల కోసం సమయాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామి దురుసు ప్రవర్తన మిమ్మల్ని ఈ రోజంతా వెంటాడుతూనే ఉంటుంది. కుటుంబం అనేది జీవితంలో చాలా ముఖ్యమైన భాగం. మీరు కుటుంబంతో కలిసి బయటకు వెళ్ళి ఆనందంగా గడుపుతారు. కానీ ప్రయాణం మాత్రం మీకు అలసటను, ఒత్తిడికి కారణంగాను ఉంటుంది. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందగలరు. కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణీయమైన స్థానాన్ని కల్పిస్తుంది. ఆకస్మికంగా జరిగే కొన్ని విషయాలు మిమ్మల్ని అయోమయానికి గురి చేస్తాయి. ఈరోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి. ప్రేమ తాలూకా అనుభూతి చెందండి. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతు ఆతురపడకండి. ఈరోజు అదుపు చేయడం మానేయాలి. కుటుంబ సభ్యుల సరదా వలన వాతావరణం తేలికవుతుంది. తప్పుడు సమాచారం లేదా సందేశం ఈరోజు మీకు డల్గా చేయవచ్చు. మీలో విశ్వాసం పెరుగుతుంది. అభివృద్ధి కానవస్తుంది. మీలో మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు.
ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి అపార్థం చేసుకుంటారు. దాంతో ఈ రోజంతా కూడా మూడీగా మారుతారు. మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపే పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించడం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మసంతృప్తి కొరకు ఆలోచించండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు త్వరలోనే అద్భుత కోణాన్ని చూపించి ఆనందిస్తారు. విజయాలను పొగడం ద్వారా ఆనందిస్తారు. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ఒక కొలిక్కి వచ్చేలాగా ఉన్నాయి. స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం. సహ ఉద్యోగులు, సీనియర్లు కొద్ది పూర్తి సహాయం అందించడంతో పా ఆఫీసులో పని త్వరితగతం అవుతుంది. ఈరోజు మీ చేతిలో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మానసిక ప్రశాంతతను పొందుతారు. మంచి తినుబండారాలు లేదా ఒక చక్కటి కౌగిలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూకా చిన్న చిన్న కోరికలు మీరు గనక ఈరోజు పట్టించుకోలేదంటే గాయపడవచ్చు. హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కల వారిని కలిసినప్పుడు మీరు పొదుపుగా మారబోయే ఆత్మవిశ్వాసం కోల్పోకండి. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన ఆఫర్ చేస్తున్నందువలన పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు. మీ కుటుంబ జీవితానికి సంబంధించిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. దాని అనుభూతి చెందండి. మీరు ఈరోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి మరియు దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మీరు సలహాలను ఇస్తారు. మీరు మీ భాగస్వామి ఈరోజు అద్భుతమైన వార్తను అందుకుంటారు. సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతిని ఇస్తాయి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందులు ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా పరిగణించగలదు. బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరం కాగలదు. ప్రధానమైన వారికి వారి ప్రియాన్సిని సంతోషకరంగా ఉంటారు. ఆఫీస్లో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ కనుక ఉన్నట్లయితే ఆ మంచి రోజు ఈ రోజే కానున్నది. కొన్ని అనివార్య కారణముల వలన మీరు ఆఫీసు నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్కు లేదా సరదాగా బయటికి వెళ్తారు. వివాహం ఇంత అద్భుతంగా గడపడం ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది. మీ సానుకూలత వాదంతో మీపై మీకు వాళ్ళ నమ్మకంతోనూ ఇతరులను మెప్పించగలరు. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీకు బహుకాలంగా చెల్లించని బకాయిలు, బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన సమయం. కళలు, రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళ ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి.
సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది. కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలో సమస్యలను పరిష్కరించగలదు, ప్రకాశించజేయగలదు. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లో మదుపు చేయాలి. సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్గా చేయడం ప్రయత్నం చేయండి. కొంతమందికి వ్యాపారం, విద్య అనుకూలిస్తాయి. ఒంటరిగా సమయం గడపడం మంచిది. కానీ మీ మనసులో ఉన్న విషయాలను ఆందోళనకు గురి చేస్తాయి. కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో సమస్యలను చెప్పుకోండి. చాలా కాలంగా మీరు కనుక సామరస్యంగా గడుపుతుంటే ఈరోజు మీరు ఎంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి. తొలినాటి ప్రేమ తిరిగి వచ్చేలాగా మీ భాగస్వామి ఈరోజు మీ రిమైండ్ బటన్ నొక్కనున్నారు. వృత్తిదండం విజయంలాగానే చేతికి అందుబాటులో ఉండేనే ఉంటుంది. ఈరోజు బయటికి వెళ్ళే ముందు మీకంటే పెద్దవారు ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. మీ ఆహ్లాదకరమైన ప్రవర్తన కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. కొద్ది మంది మాత్రమే అటువంటి చిరునవ్వుతో ఒకరు నిలబెట్టేయగలరు. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడులు చెప్పగలిగిన వారితో కలిసి ఉండండి. మీరు ఇతరులతో కలిసి ఘోషం గురించి మాట్లాడకండి. ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రమను కలబరుస్తారనిపిస్తుంది. సింహరాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం, కుటుంబం, వృత్తి జీవితం చాలా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితాలు అంతగా అనుకూలంగా లేవు. సింహరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు. పరిహారం వచ్చి వినాయకుడు ఆలయంలో ఆర్థికంగా కోల్పోయిన ప్రజలకు లడ్డూలు విరాళంగా ఇవ్వండి. మంచి ఆర్థిక సృష్టించడంలో సహాయపడుతుంది. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కాబట్టి సింహరాశి వారికి ఎవరితోనైనా సరే మాట్లాడే ముందు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న కనుక ఉన్నట్లయితే ఆ మంచి రోజు ఈ రోజే కానున్నది. కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్ లేదా అలా సరదాగా బయటికి వెళ్తారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసొస్తుంది. మీ సానుకూలత భావంతో మీపై మీకు గల నమ్మకంతోనూ ఇతరులను మెప్పించగలరు. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బాగాకాలంగా చెల్లించని బకాయిలు, బిల్లులను చెల్లింపులు చేయడానికి వీలు కల్పిస్తుంది.